అయిన ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వాటి పాఠశాలకు ప్రత్యేకంగా రోటరీ ఆఫ్ ఆర్మూర్ తరఫున స్పెషల్ thanks తెలుపుతూ, మీరు టెన్త్ క్లాస్లో మంచి G P A ten by ten సాధించి వంద శాతం ఉత్తీర్ణతతో మీ పాఠశాలకు, మీ పేరెంట్స్కి, మీకు చదువు నేర్పిన గురువులకు, ప్రతి ఒక్కరికి పేరు తీసుకురావాలి. So everybody, so inspire in your life to compulsory take your any one goal, select and reach your goal. So already there so many leaders said inspiration from Vivekananda and Abdul Kalam and so many leaders there. Take any one inspiration leader and follow that through books and compulsory you win, uh, compulsory you reach your goal. And ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ అయిన స్టూడెంట్స్ అందరు కూడా రోటరీ క్లబ్ ఆర్మూర్ తరఫున thanks తెలుపుతూ, టీచర్స్ అందరు కూడా ప్రత్యేకంగా thanks తెలుపుతూ ముగిస్తున్నాం ఈ కార్యక్రమం. Thank you very much. Armoor International Social Organization, we are conducted S S C knowledge test Telugu social subjects, sixty multiple choice, sixty one hour time. ఇప్పుడు మనం ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, వచ్చే పబ్లిక్ పరీక్షల్లో మనకు ఒక్క మల్టిపుల్ చాయిస్కు ఒక వన్ మార్క్ ఇచ్చిండు. గతంలో మనకు హాఫ్ మార్క్ ఉంటుండే, ఇప్పుడు అంటే ట్వంటీ మార్క్స్. మల్టిపుల్ చాయిస్లో ట్వంటీ మార్క్స్ పేపర్ అనేది దాంట్లో ఏ ఒక్క త్రీ మార్క్స్ ఫోర్ మార్క్స్ పోయినా G P A ten by ten miss అయిపోతుంది. సో అందరికి కూడా పోయేది థియరీ ఆన్సర్స్ ఎవరైనా రాస్తారు, మల్టిపుల్ చాయిస్లో పోతుంది. కాబట్టి ఈ మల్టిపుల్ చాయిస్ మీద పట్టు రావాలనే ఉద్దేశంతో మన రోటరీ ఆఫ్ ఆర్మూర్ ఆర్మూర్లో ఉన్న ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలకు ఈ నాలెడ్జ్ టెస్ట్ను కండక్ట్ చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశాన్ని విద్యార్థుల కోసం, మీ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ కోసం మా వంతు ప్రయత్నంగా ఈరోజు మనము టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ పార్టిసిపెంట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా thanks తెలుపుతూ, టీచర్స్కు, స్టూడెంట్స్కు, డైరెక్టర్స్కి అందరికి కూడా ప్రత్యేకంగా thanks తెలుపుతూ, ఇందులో విన్నర్స్, రన్నర్స్ అని కాకుండా ప్రతి ఒక్కరు పార్టిసిపెంట్ ప్రైజ్ ఉంటుంది. తర్వాత హైయెస్ట్ స్కోర్ వేసిన టాప్ త్రీ మెంబర్స్ మనం సెలెక్ట్ చేస్తాం. సో ప్రతి ఒక్కరికి ఇన్వాల్వ్మెంట్ అయినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం మా రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున. సో మనకు తెలిపిన ఇన్స్పిరేషన్ లీడర్స్, మాట్లాడే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. సో పది మందికి సాయం చేసే గుణాన్ని ఏర్పరచుకునే ఈ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ స్వచ్ఛంద సేవా సంస్థ గతంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఫర్నిచర్, వివిధ రకాలైన వైద్య పరీక్షలతో, డాక్టర్లతో ఐస్, తర్వాత డెంటల్ క్యాంప్స్, హెల్త్ క్యాంప్స్ నిర్వహించడం జరిగింది. ఇలా ఎన్నో సేవలో భాగంగా ఈ నాలెడ్జ్ టెస్ట్ ఆర్మూర్లో కండక్ట్ చేయడం చేత విద్యార్థులందరూ కూడా జీపీఏ వారి వారి పాఠశాలలో టెన్ బై టెన్ సాధించి ఆర్మూర్ మండల్ ఫస్ట్ ర్యాంక్ నిలివే విధంగా తోడ్పడాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Thank you very much.
అందరికీ నమస్కారం. మొదటగా ఒక మంచి ఉద్దేశాన్ని తీసుకుని విద్యార్థులలో, పాఠశాలలో ఒక విజ్ఞానాన్ని పెంపొందించే దిశగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సోదరుడు, ఆర్మూర్ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షుడు గోపికృష్ణ పట్వారి గారికి, అన్నకు చేదోడు వాదోడుగా ఈ సంవత్సరం రోటరీ క్లబ్లో హైయెస్ట్ కార్యక్రమాలు చేద్దాం మరి అంటూ ఏదైనా సరే మంచి కార్యక్రమాలకు అన్నకు అండదండగా ఉంటున్నటువంటి తమ్ముడు మా రోటరీ సెక్రటరీ తులసి పట్వారి గారికి, మొదటగా ఇక్కడికి వచ్చిన విద్యార్థులకు, వాళ్ళను తీసుకొచ్చిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా రోటరీ అంటే మీ అందరికీ తెలుసు, రోటరీ చేస్తున్న సేవలు ఆర్మూర్ ప్రాంతాల్లో సుపరిచితం. మరి ఏ కార్యక్రమం చేసినా కానీ ఒక పది మందికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఒక మంచి ఉద్దేశం ఇది. నిజంగా మీ అందరికీ తెలుసు, tenth class certificate is the valuable certificate. ఆ తర్వాత వచ్చే సర్టిఫికెట్ ఏది కూడా విలువలోకి లేదు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అథెంటిక్. తర్వాత మీరు ఎంత ర్యాంక్ తెచ్చుకున్నారు, ఏం తెచ్చుకున్నారు కాదు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయినా కానీ దేనికైనా కానీ ఒక కొలమాన బద్ద ఒకటి తీసుకుంటారు. కాబట్టి కాబట్టి మీకు ఒక అవకాశం ఉంది రాబోయే పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకోవడానికి. ఫార్టీ నైన్ పర్సెంటేజ్కు ఫిఫ్టీ పర్సెంటేజ్కు వన్ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళకు సెకండ్ క్లాస్ అంటారు, ఫార్టీ నైన్ పర్సెంట్కు మిస్డ్ సెకండ్ క్లాస్ అనరు, అంతే కదా, తెలుసు కదా. సిక్స్టీ పర్సెంట్ వచ్చిన వాళ్ళకు క్లాస్ ఫస్ట్ అంటారు, టెన్ బై టెన్ వస్తే ర్యాంక్ స్టూడెంట్స్ అంటారు, అవన్నీ అంటారు. ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఒక అవకాశం ఉంది రాబోయే పరీక్షలలో ఎంత కష్టపడతారో మీ పేరు మీద మీకు మంచి పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకు వస్తుంది, మీరు చదువుతున్న పాఠశాలకు వస్తుంది. అందుకే ఈ రెండు నెలలు కష్టపడండి, మంచిగా హార్డ్ వర్క్ చేయండి. ఎగ్జామ్స్లో కూడా ఎలాంటి టెన్షన్స్ లేకుండా సిలబస్ అంతా అయిపోయి ఉంటుంది, అన్నీ ఉంటుంది. కాబట్టి మంచిగా ప్రిపేర్ అయ్యి ఇది ఒక బూస్ట్ లాగా ఒక అరవై ప్రశ్నలు తయారు చేసి మీకు ఇవ్వడంలో మేము ఒక టూ త్రీ డేస్ కష్టపడి దాన్ని తీసుకొచ్చి అవన్నీ మీకు చేయడం అనేది తులసీదాస్కు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మీరు ఒక చిన్న విషయం జ్ఞాపకం ఉంచుకోండి, ఎలాంటి స్ట్రెస్ వద్దు. ఇది ఒక విజయస్ఫూర్తి ప్రోగ్రాం కింద నేను తీసుకుంటా ఉన్నాను.
కాబట్టి ఎలాంటి టెన్షన్ వద్దు, మీరు చదవగలరు. ఆల్రెడీ మీ సిలబస్ డిసెంబర్కి అయిపోయింది, రివిజన్ నడుస్తున్నాయి, రెండోసారి నడుస్తున్నాయి. ఈ టైంలో మీ యొక్క మనసును చంచలం కాకుండా, ఇతర విషయాలకు డైవర్ట్ కాకుండా, మీరు కేవలం ఈ టూ మంత్స్ ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు దీని మీదనే కాన్సన్ట్రేట్ చేసి మీ యొక్క భవిష్యత్తును మంచి అక్షరాలతో రాసుకోండి. మీ వెనుక మీ టీచర్లు ఉంటారు, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు మీకు అన్ని సౌకర్యాలు ఇస్తారు. మీ అమ్మా నాన్నలు కూడా మీ యొక్క స్టడీస్ మీద మంచి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వాళ్ళు మంచి ఫుడ్ ఇస్తారు. ఒకవేళ బార్డర్స్ అయితే, లేకపోతే హాస్టల్స్ అయితే వాళ్ళకు వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి అదర్స్కి వెళ్ళకండి. మనకు కొన్ని ఉంటాయి వ్యసనాలు, తప్పదు. నాకు ఒక చిన్న కథ చెప్తాను. ఏంటంటే, ఒక ఊరికి ఒక చిన్న స్వామి వస్తాడు. ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత అందరు ఆయన దగ్గరికి వెళ్తుంటారు. మనం చూస్తాం కదా, స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోతుంటారు. చాలా కానుకలు, కట్నాలు, డబ్బులు, గిబ్బులు అన్నీ అవుతుంటాయి. అందులో ఉన్నతనికి అక్కడ ఉన్న ఊర్లో ఉన్నతను అంటాడు, స్వామి నేను ఎంత కష్టపడ్డా కానీ నాకు ఇన్ని పైసలు వస్తలేవు, నువ్వు ఎక్కడికెళ్ళో వచ్చినావు, ఇంత డబ్బు నీకు వస్తున్నది, నువ్వు ఏం మంత్రం చేసినావు అంటాడు. ఆయన ఒక చిన్న మంత్రం చెప్తాడు, ఏదో ఒకటి చెప్పి, ఈ మంత్రం చదివేటప్పుడు నీ మనసులోకి కోతి రావద్దు అంటాడు. ఈ మంత్రం చదివి పూజ చేయి నువ్వు, కానీ కోతి అనేది రావద్దు. ఒకవేళ కోతి గిన నీ మనసులోకి గిన వస్తే మళ్ళా స్నానం చేసి మళ్ళా మంత్రం చదవంటాడు. ఈయన పాపం స్నానం చేస్తాడు, వస్తాడు, రాగానే స్వామి కోతి వద్దన్నాడు కాగానే కోతి వస్తుంది, మళ్ళా పోతాడు స్నానం చేస్తాడు, మళ్ళీ వస్తాడు. అంటే మనస్సు చంచలమైనది. మనం అనుకుంటాం చదువుదాం చేద్దాం అనుకోని, కాకపోతే అది డైవర్ట్ అవుతుంది. అది కానీయకండి. ఎందుకు చెప్తున్నానంటే మనకు ఏదైతే వద్దనుకుంటామో దాని మీదనే దృష్టి ఎక్కువ పోతుంది. మరి కాబట్టి మనకు అన్నీ వస్తాయి, నో టెన్షన్, రిలీఫ్, మంచిగా రిలీఫ్గా వెళ్ళండి, మంచిగా చదవండి. నువ్వు రేపు ఎగ్జామ్ అన్నా కూడా పుస్తకం పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అంతా చదివేసే ఉన్నది మనకు, ఎలాంటిది లేదు, కొత్తగా ఏం రాదు అందులో.
సబ్జెక్ట్ నాలెడ్జ్ టెస్ట్కు విచ్చేసినటువంటి Z P H S Ram Mandir school, Pragna high school, girls M J P Mahatma Jyoti Phule school, Bhargavi Vidyanikethan Ankapur, Vijay high school, Kanti high school, Nalanda high school, Brilliant grammar high school, T S model school, Vidya high school, Z P H S boys high school, Narayana school. ఈ యొక్క స్కూల్స్ కరస్పాండెంట్స్ మరియు ప్రిన్సిపాల్స్ మరి ఇక్కడికి వచ్చిన అధ్యాపకులకు, విద్యార్థులకు ప్రత్యేకంగా మా రోటరీ క్లబ్ తరఫున thank you, ధన్యవాదాలు, శుభాభివందనాలు. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మరి ఇంత దూరము వచ్చినటువంటి మీకు మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మీ గురించి రిస్క్ తీసుకొని ఇక్కడికి టీచర్స్ కూడా రావడం జరిగింది. మిమ్మల్ని పంపినటువంటి కరస్పాండెంట్స్ కానీ ప్రిన్సిపాల్స్, మేనేజ్మెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మొట్టమొదటిగా.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి, ఇంత మంచి కార్యక్రమానికి మన యొక్క సెక్రటరీ ప్రాజెక్ట్ చైర్మన్ తులసి కుమార్, మీకు తెలుసు సంఘ సేవకుడు, ఎప్పుడు కూడా విద్యార్థులలో ఏదో వెలికి తీయాలి, వివేకానందుడు, రామకృష్ణ పరమహంస వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బుక్స్ ద్వారా పిల్లలకు మార్గదర్శకం చేయాలా, వాళ్ళు ముందు ముందు మంచి మార్గాన్ని ఎన్నుకోవాలని నిత్యం తాపత్రయపడుతూ దానిలో భాగంగా ఈరోజు ఈ యొక్క టెస్ట్ని కండక్ట్ చేయడం నిజంగా అభినందనీయం. తులసి కుమార్ ఒకసారి చప్పట్లతో అభినందిద్దాం మనం. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి మన honourable guest, past president Rotary Club of Armoor Pushpakar Rao sir గారు, రిటైర్డ్ హెడ్ మాస్టర్ సారు, తను కూడా ఎందరో ఉపాధ్యాయుల్ని తీర్చిదిద్దడం జరిగింది. మేము కూడా ఈవెన్ మా తమ్ముడు నేను కూడా సార్ యొక్క శిష్యులమే, దానికి మేము గర్వపడుతూ thank you sir, thank you very much. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి Imran sir, Lavanya madam, P E T sir, Vasu sir, తర్వాత ఈ విద్యా స్కూల్ స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క పేపర్స్ తయారు చేసినటువంటి ఎక్స్పర్ట్స్ ఐదుగురు మరియు ప్రగతి మేడం, వీళ్ళందరికీ కూడా ఇక్కడ లేక లేనప్పటికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి యాక్చువల్గా చీఫ్ గెస్ట్గా మా ఎంఈఓ రాజగంగారాం సార్ వచ్చేది ఉండే. సో తను డిచ్పల్లి ఎంఈఓగా ఇన్ఛార్జ్ బాధ్యతల్లో ఉన్నారు కాబట్టి అక్కడ అర్జెంట్ మీటింగ్ వల్ల ఈ యొక్క కార్యక్రమానికి రాలేకపోయారు. సో అందువల్ల ఇక మిగతా కార్యక్రమాన్ని మనమే నడిపిస్తాం, ఎందుకంటే విద్యార్థులకు లేట్ కావద్దు కాబట్టి. తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని గురించి ఉద్దేశించి చెప్పాల్సి మనము సబ్జెక్ట్ నాలెడ్జ్ టెస్ట్ దాంట్లోనే ఉంది మ్యాటర్లో. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు టెన్త్ క్లాస్ వాళ్ళకు సబ్జెక్ట్ కంప్లీట్ అయిపోయింది. అందరూ సబ్జెక్ట్ టీచర్లు కూడా మీకంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీకు తెలుసో తెలియదో, పిల్లల కంటే ఎక్కువ ఈ రోజుల్లో హార్డ్ వర్క్ చేసేది టీచర్సే. ఎందుకంటే నా పిల్లలకి ఎట్లా వస్తారు, మా మేనేజ్మెంట్ ఎట్లా అడుగుతారు, మా ప్రిన్సిపాల్ ఏమంటాడు అని మీకంటే ఎక్కువ వాళ్ళే పరిగెత్తున్నారు. యాక్చువల్గా కోచ్ పరిగెత్తాడు స్టేడియంలో, అడ్వైజ్ చేస్తాడు, ఇలా పరిగెత్తాలి ఇలా ఉండాలని అడ్వైజ్ చేస్తాడు. కానీ రోజులు మారిపోయినాయి, టీచర్సే పరిగెత్తున్నారు. టీచర్లు చూస్తున్నారు, సార్ మీరు పరిగెత్తే ఎట్లా పరిగెత్తే అట్లా చూసి నేను పరిగెత్తా అనే రోజులు ఉన్నాయి. సో అది తప్పు. సారు ఇంత ఇస్తే మనం ఇంతగా గ్రహించాలి సార్ నుంచి, వాళ్ళ మైండ్ నుంచి వాళ్ళ యొక్క నాలెడ్జ్ను ఎంత ఎక్కువ మొత్తంలో గ్రహించడానికి ట్రై చేయాలి మనం. అర్థమైందా? అప్పుడే మీరు ఇంకా టాప్ లెవెల్కి వెళ్తారు, అంటే నిష్ణాతులు అవుతారు, క్లెవర్స్ అవుతారు. అంతే తప్ప మనము వాళ్ళు ఒక రెండు పేజీలు చెప్తే మనం ఒక పారాగ్రాఫ్ పేజ్ అవుతాం అనుకుంటే ఎందుకు పనికిరాని చదువు అది. జస్ట్ ప్రైవేట్ స్కూల్స్ అయితే ఫీజులు వస్తాయి, గవర్నమెంట్ స్కూల్స్ అయితే క్యాలెండర్లు మళ్ళీపోతాయి పేజీలు తప్ప మీకేం రాదు. అవునా కదా? మీ పేరెంట్స్ అందరు ఫీజు కడుతున్నారు ప్రైవేట్ స్కూల్ అయితే, వాళ్ళే ఫీజులు పోతున్నాయి, మాకు ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఫీజులు వస్తున్నాయి, బట్ లాస్ అయ్యేది స్టూడెంటే అక్కడ. గవర్నమెంట్ స్కూల్ అయితే వాళ్ళు సాలరీస్ తీసుకుంటున్నారు, రిస్క్ తీసుకుంటున్నారు, అవునా కదా? కానీ లాస్ అయ్యేది మీరే. సో ఓవరాల్గా చెప్పాల్సిన ఏంటంటే మీ భవితవ్యం మీ చేతుల్లో ఉంది. గురువులు రెడీ ఉన్నారు చెప్పడానికి. ఇంకో గంట ఎక్కువ అయిపోయింది సార్, నాకు ఈ ప్రాబ్లం అర్థం కాలే అంటే చెప్పడానికి రెడీ ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ నాకు సుపరిచితులే, they are very talented, చాలా క్లేవర్ టీచర్స్ వాళ్ళందరూ కూడా. సో మీరు యూజ్ చేసుకోవాలి వాళ్ళని, అర్థమైందా? ఎవరైనా నలభై ఐదు నిమిషాలు పీరియడ్ చెప్తారు, అంతకంటే ఎక్కువ ఎవరు ఏం చేయలేరు కదా. సో దాంట్లో ఇంకా మీరు ఎంత నాలెడ్జ్గా ఇస్తారు, ఇంకెంత ఓవర్ టైం ఇస్తారు అనే దాని మీదనే మీ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉన్నది అన్నట్టు, ఫ్యూచర్ ఆధారపడి ఉంది. అదేవిధంగా మీకు ఆల్రెడీ తెలుసు, సిలబస్ మొత్తం కంప్లీట్ అయింది కాబట్టి ఈ సిలబస్ నుంచి కొద్దిగా కఠినతరంగానే పేపర్స్ రెడీ చేశారని నేను అనుకుంటున్నాను. సో మీరు ఇదే పేపరు ఇచ్చి మార్నింగ్ తొమ్మిది గంటలకు ఇచ్చి నాకు పన్నెండున్నరకు చేసి చూపెట్టరా అంటే మొత్తం చేసుకొస్తారు మీరు. అర్థమైందా? అంత నమ్మకం ఉంది మీ మీద. ఎందుకంటే మీరు ప్రతి స్కూల్ నుంచి టాపర్గా ముగ్గురు వచ్చింది ఇక్కడికి, అవునా కదా? స్కూల్ నుంచి నలభై ఐదు, ముప్పై, ఇరవై ఐదు స్ట్రెంత్ నుండి ముగ్గురికి ఇక్కడ ఇక్కడికి వచ్చారు. సో మీ మీద ఆ మేనేజ్మెంట్కి కానీ, ఆ ప్రిన్సిపాల్ కానీ, సబ్జెక్ట్ టీచర్లకు కానీ పూర్తి నమ్మకం ఉంటేనే మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తారు, అవునా? సో మీకు తొమ్మిది గంటలకు పేపర్ ఇచ్చి ఉంటే ఒకటి గంటల వరకు నాకు సబ్మిషన్ చేయరా అంటే మీరు ఆలోచించి తీరిగ్గా అన్నీ చేసి ఇచ్చేవాళ్ళు, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ నేడు కాంపిటీషన్ యుగం, తక్కువ టైంలో ఎవరు ఎక్కువ ప్రతిభను చూపిస్తారు అనేదే ఇంపార్టెంట్. సో దాని గురించే ఈ ఎగ్జామ్, అర్థమైందా? ఇక్కడ ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మీరంతా క్లెవర్సే, బాధపడాల్సిన అవసరం లేదు. బట్ కాంపిటీషన్లో ఓడిపోయినట్టే లెక్క. కాంపిటీషన్లో ఓడిపోవద్దు అంటే మనము టైంని క్యాచ్ చేయగలగాల, కాలాన్ని అందుకోవాలి మనం, అర్థమైందా? టైం గంటలో ఎవరు ఎక్కువ చేస్తే వాళ్ళు విన్నారు, అంతే సింపుల్. మీకు అన్నీ వస్తాయి, ఇంకా టైం ఇస్తే మొత్తం చేస్తారు మీరు, నాకు తెలుసు. కానీ అలా కాదు, గంటలో ఎవరు ఎక్కువ చేశారు అనేదే ఈ పరీక్ష. సో ఇది ఎందుకు ఉపయోగపడుతుంది మరి? ఆ గంటల్ని మనం ఎందుకు వేయాలంటే, బ్యాంక్ ఉద్యోగాలు ఉన్నాయనుకోండి, ఒక వెయ్యి పోస్టులు ఉంటాయి, అప్లికేషన్లు వన్ ల్యాక్ వస్తాయి అప్లికేషన్లు. మరి వెయ్యి మందిని ఎవరిని తీసుకోవాలా వాళ్ళు? సో జల్లెడ పడతా ఉంటారు అన్నట్టు, పేపర్ టఫ్ చేస్తూ ఉంటారు, అర్థమైందా? టీచర్ పోస్టులు ఉంటాయి, ఐదు వందలు పోస్టులు పడతాయి, యాభై వేల అప్లికేషన్లు వస్తాయి, ఎవరిని తీసుకోవాలి ఐదు వందలు? కాబట్టి జల్లెడ పట్టడం అనేది ఇంపార్టెంట్. జల్లెడ పట్టాలి అంటే ఆ తక్కువ టైంలో ఎవరు ఎక్కువ స్పీడ్గా పరిగెత్తున్నారు, ఎవరికి ఎక్కువ నాలెడ్జ్ ఉంది, ఎవరు ఎక్కువ మైండ్ స్పందిస్తున్నది ఇమ్మీడియట్గా, ఎవరు ఎక్కువ ప్రాబ్లం గురించి ఆలోచించి సొల్యూషన్ వెతుకుతున్నారు అనేది చూస్తారు. దాని గురించి ఈ ఎగ్జామ్. ప్రైవేట్ కంపెనీస్ కూడా అంతే, మనం బీటెక్ అయిన తర్వాత ఎవరు ఎక్కువ షార్ప్గా ఆలోచిస్తున్నారు అని చూసి ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. మనం పూర్తి నాలెడ్జ్ ఉంటుంది, బుక్ మొత్తం చదువుతాం, కానీ నెమ్మదిగా స్పందిస్తే వీళ్ళు యాక్టివ్ లేరనుకుంటాం. సో అటువంటి మార్పులు చేర్పులు మీకు ఈ దశ నుండే అలవాటు అలవాటు కావాలి. మీరందరూ ఇక్కడ క్లెవర్సే, కానీ ఎవరో ముగ్గురికి టాపర్స్ అయినరు, అవునా కదా? సో ఎక్కడో పొరపాటు జరుగుతుంది, మనం ఇంకా అందిపుచ్చుకోవాలా, టైంను అందిపుచ్చుకోవాలా, స్టడీ ఫాస్ట్ కావాలా అనేది నేర్చుకోవాలనే ఈ ప్రధాన ఉద్దేశం. ఇక్కడ ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా అందరూ విద్యార్థులే, అందరం టీచర్స్. మనం తక్కువ ఎక్కువ అని ఎవరు అనుకోకూడదు, అందరు నాలెడ్జ్ పర్సన్సే. సో దీన్ని ఆ విధంగా మీరు రిసీవ్ చేసుకోవాలి. ఇక్కడ తక్కువైనా లేకుంటే మీకు ప్రైజ్ రాని వాళ్ళు ఓటమి చెందినట్లు కాదు, భవిష్యత్తుకు పునాది. మీకు ఒక రూట్ చూపించినాం, ఇంకా నువ్వు పరిగెత్తాలమ్మా, ఇంకా నువ్వు స్పీడ్గా ఆలోచించాలి బాబు అనేటువంటి సందేశం ఇచ్చినట్టు లెక్క మనం.
ఇప్పుడు మీరు ఇదే పేపరు స్కూల్కి వెళ్ళిన తర్వాత చూసుకుంటారు, అబ్బాయి ఇది నాకు వచ్చు కానీ రాంగ్ పెట్టినాను ఏంటి అని పదే పదే రిపీట్ చేసుకుంటారు. మీకు అన్నీ వచ్చినాయి ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేయండి. బట్ నువ్వు కా ఇన్ టైంలో చేయలేకపోయావని అర్థం. దాన్ని మీరు మెరుగుపరుచుకుంటే మీకు రాబో పాలిటెక్నిక్ ఎగ్జామ్స్ కానీ, ఏపీఆర్జే టీఎస్ఆర్జేసీలో కానీ మీరు ఇంకా మరింత ర్యాంకులు పొందగలుగుతారు. అర్థమైందా? ఎంసెట్లో కానీ ఫ్యూచర్లో నీట్ ఎగ్జామ్ రాసినా కూడా మంచి ర్యాంకులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో ఆలోచించి మీ యొక్క అంటే మీ యొక్క పవర్, శక్తి, ఎనర్జీ అనేది మరింత పెంచుకోవాలా, మనం మరింత రాటుదేలాలా. ఎందుకంటే కాంపిటీషన్ యుగమైంది, మనకంటే ఎక్కువ ఎందరో పరిగెత్తుంటారు. కాబట్టి అందరినీ అందిపుచ్చుకోవాలా, అందరినీ దాటాలా, మొట్టమొదటి ప్లేస్లో నేనే ఉండాలా అని పోరాడాలా దేనికైనా సరే. అర్థమైందా? నంబర్ వన్ అనేది టార్గెట్ చేయాలా. ఏదైనా పోస్ట్ పడేది ఉద్యోగం ఒక పోస్టే ఉంటుంది, ఆ ఒక్క పోస్ట్ నాది అనుకోవాలా. మీరు ఇరవై పడ్డాయి పోస్టులు, పంతొమ్మిది అన్నా నేను కావాలా, ఇరవై ఐదు అన్నా నేను కావాలా అనుకోకూడదు. మొదటి పోస్ట్ ఒకటే పోస్ట్ ఉంది, అది నేనే సెలెక్ట్ అవుతానా ఖచ్చితమైనటువంటి దృక్పథంతో పోరాడాలా, ఆ విధంగా చదవాలి. సో మీకు ప్రతి ఒక్కరు కూడా ఈ బోర్డు ఎగ్జామ్లో మంచి మార్కులు సాధించాలని మరొక్కసారి ఆ యొక్క సరస్వతి మాతను కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you.